నెల్లూరు జిల్లా కొండాపురం మండలం గానుపెంట గ్రామంలో కొండాపురం పోలీస్ స్టేషన్ నందు తుర్లబిల్లి రత్తయ్య ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు మేరకు డిఎస్పి వెంకటరమణ విచారణ నిమిత్తం గ్రామంలో విచారించి వివరాలు వెల్లడించారు. తుల్లిబిల్లి రత్తయ్య నాగరత్తమ్మ ఇంటి వద్ద పాలేరుగా ఉండేవారని, బొలినేని వెంకటాద్రి నాయుడు పొలంలో గేదెలు పడటంతో నాగరత్నం ఇంటికి వచ్చాడని, అంతలో రత్తయ్యను ఇక్కడ ఉండడంతో గతంలో అతనికి డబ్బులు ఇవ్వవలసిందని ఆవేదనతో సరిగ్గా సమాధానం చెప్పలేదని ఆలోచనతో అతనిపై దాడి చేశాడని, దాడి జరిగేటప్పుడు వీడియో కూడా తీయటం జరిగిందని, పూర్తి పూర్వాపరాలు విచారించిన తర్వాత అతనిని అరెస్టు చేస్తామని డిఎస్పీ వెంకటరమణ తెలియజేశారు.
కొండాపురం మండలం గానుపెంటలో తులిబిల్లి రత్తయ్య అనే వ్యక్తిని వెంకటేశ్వర అనే వ్యక్తి డబ్బులు ఇవ్వాలనే ఉద్దేశంతో కులం పేరుతో తిట్టి కొట్టినట్టుగా మాకు ఇచ్చిన కంప్లైంట్ని విచారించే నిమిత్తం వచ్చాము. గతంలో కూడా విచారించడం జరిగింది. మిగతా విట్నెస్ని ఎగ్జామ్ చేయడానికి ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళని ఎగ్జామ్ చేసి వాళ్ళ స్టేట్మెంట్ రికార్డ్ చేసాం. ముద్దాయిని తొందరలోనే అరెస్ట్ చేసి అతని మీద చర్యలు తీసుకుంటాము. ఇది గత ఎనిమిదో తేదీన వెంకటేశ్వర వాళ్ళ చేనులకి కొన్ని బర్రెలు పడ్డాయని, ఆ బర్రెలు తోలుకొని ఇక్కడికి నాగరత్నమ్మ ఇంటి దగ్గరికి వచ్చినప్పుడు నాగరత్నమ్మ దగ్గర ఇంటి దగ్గర ఉన్నటువంటి రత్తాయిని చూసి గతంలో వీళ్ళకి డబ్బులు ఇవ్వాల్సిన విషయంలో అడిగాడు. అడిగి వాళ్ళు సరైన సమాధానం చెప్పకపోయేసరికి ఇంకా టైం అడుగుతున్నారనే ఉద్దేశంతో అతన్ని చేతులతో కొట్టి కట్టెతో కొట్టబోతే అక్కడ కొంతమంది అతని నుంచి రక్షించడానికి ప్రయత్నం చేయడం జరిగింది. ఇదే విషయం కూడా వీడియో కూడా తీయడం జరిగింది. ఆ వీడియో సాక్ష్యాల ఆధారంగా సాక్షుల్ని విచారిస్తున్నాం.